అర్హులైన నిరుపేదలందరికీ రేషన్ కార్డులు అందిస్తున్నామని తహసీల్దార్ దిలీప్ కుమార్ పేర్కొన్నారు. గురువారం లక్షెట్టిపేట మండలంలోని చందారం గ్రామంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు. లక్షెట్టిపేట మండలానికి 2290 రేషన్ కార్డులు మంజూరయ్యాయని, వాటిని గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శుల ఆధ్వర్యంలో అందజేస్తున్నామని తెలిపారు. లక్షెట్టిపేట పట్టణంలో వార్డు ఆఫీసుల ఆధ్వర్యంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. అర్హులైన రేషన్ కార్డు ఎవరికైతే రాలేదో వారు తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తులు చేసుకోవాలని, అందరికీ రేషన్ కార్డు అందజేస్తామని తెలిపారు. మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆదేశాల మేరకు ఈ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నామని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పూర్ణచంద్రరావు పేర్కొన్నారు. నిరుపేదలందరికీ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందేలా చూస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో చందారం గ్రామస్తులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోదు కాబట్టి డిలీట్ చేసి కూడా తీసుకోండి. బియ్యం తీసుకున్నావా కదా మొన్న? సన్న బియ్యం వచ్చినాయి కదా, 3 నెలల బియ్యం తీసుకున్నావు కదా. ఒకటి మీరు ఇవ్వండి, ఒకసారి మీరు ఇవ్వండి. సమయాన్ని బాగుంది కూడా అంటే ఇక్కడ ఎట్లుంటుందంటే రాత్రిలో పని చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మీని క్లిక్ చేస్తే కింద కూడా రిజెక్ట్ అవుతుంది. అది దానికి బాధ లేదు, మళ్ళీ అప్లై చేసుకోండి. ఎవరన్నా రిజెక్ట్ అనిపిస్తే కూడా మళ్ళీ అప్లై చేసుకోండి.
Photos photos.
5 years అయింది. ఇప్పుడు ఇలా వచ్చింది చూసినా లేదా మరి?
చూడు.
అదే మరి ఫస్ట్ నువ్వు చెప్పినా
నేను నాలుగు సార్లు ఫోన్ చేసిన, లిఫ్ట్ చేయలేదు సార్. రమ్మని వాళ్ళ బైక్ నన్ను పంపించమన్నా పంపించలేదు.
ఒక గ్రామ సభ తీర్మానం చేసి ఇప్పుడు ఆయన సబ్జెక్ట్ ఆయనది. ఓకే అమ్మ, వీళ్ళందరి సంతకాలు తీసుకోండి. అమ్మ ఇంకోటి మీ కారోబార్ మీరే పంచాలి, అర్థమైందా? ఇంటింటి ఓట పిలుస్తుంది సార్. నేను దిలీప్ కుమార్, తహసీల్దార్ లక్షెట్టిపేట. తహసీల్దార్ లక్షెట్టిపేటగా మన గౌరవనీయులు శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ గారు మన 15 తారీఖున రేషన్ కార్డు ఎంఆర్ ఆఫీస్లో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అక్కడ ఒక 300 కార్డులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మా దగ్గర ఏం చేస్తున్నామంటే ఈచ్ 18 గ్రామ పంచాయతీలో కూడా పంచాయతీ సెక్రటరీ ఎలాంగ్ విత్ కారోబార్స్, తర్వాత మా డీలర్స్ చేత, దాని తర్వాత టౌన్ ఏమో వార్డ్ ఆఫీసర్ చేత కార్డ్స్ అన్ని పంపిణీ జరుగుతుంది. అందులోనే భాగంగా నా మండలానికి 2291 కొత్త కార్డ్స్ వచ్చినాయి, న్యూ కార్డ్స్ అందరికీ ఈ 3 రోజుల్లో కూడా పంచడం జరుగుతుంది. దాని తర్వాత అడిషన్స్ కూడా, అంటే ఎప్పుడో 5 సంవత్సరాలు కొత్త కార్డులు ఇవ్వలేదు, పిల్లలు ఒకటి ఆప్షన్ కూడా లేకుండా అడిషన్స్ కూడా 2058 కార్డ్స్ వచ్చినాయి. అంటే మోర్ ఓవర్ అంటే రెండు అవి ఇవి కలిపితే ఒక 5000 కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అందులో కూడా 4000 కార్డ్స్ వచ్చేసి 4000 కార్డ్స్ పంపడం జరుగుతుంది. ఇంకా 1000 కార్డ్స్ కూడా ఈ వారంలో కూడా వచ్చేస్తాయి, అవి కూడా పంచడం జరుగుతుంది. మనం అన్నింటిలో అందరికీ రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఎవరైతే నిరుపేద కుటుంబం ఉన్నదో అందరికీ ఒక సింగరేణి ఎంప్లాయీస్కు ఒక 2 లక్షల ఎబవ్ ఉన్న వాళ్ళు తప్ప అందరికీ మ్యాక్సిమంగా క్లారిటీగా అందరికి ఇవ్వడం జరిగింది. ఎవరైనా రేపు నుండి రిజెక్ట్ అంటే ఒక తప్పు ఎక్కడైనా రిజెక్ట్ అయితే మళ్ళీ కూడా ఆప్షన్ ఉంది. మళ్ళీ మీ సేవ అప్లై చేసుకొని నా దగ్గర రావాలని కోరుతున్నాను.
రేషన్ కార్డుల పంపిణీకి వచ్చినటువంటి గౌరవనీయులు మరి డైనామిక్ ఎంఆర్ఓ దీపక్ గారు, అదేవిధంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, మరి గ్రామ నాయకులు, మరి అందరి సోదర సోదరులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి మీకు తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాని సందర్భంలో మరి ఎందరికీ పెళ్లిళ్ళైనా ఏదైనా చైనాలో కూడా ఇంక్లూడ్ కాకపోవడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో మరి కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా ఇక్కడ ప్రేమ్ సారా గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున అందరూ మరి డైరెక్ట్ మీ సేవ ద్వారా అప్లై చేసుకొని మరి ఇప్పుడు రేషన్ కార్డుల పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఎలాంటి లంచాలు కానిటువంటి తావు లేకుండా పారదర్శకంగా మరి చేయడం జరిగింది. అదేవిధంగా దీని ద్వారా రేపు ఆరోగ్యశ్రీ కానీ ప్రతిదానికి ఎంతో అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సన్న బియ్యానికి కూడా మరి దీనికి ఉపయోగపడుతుంది. ఇది ఉపయోగించుకునే అవకాశం మరి కల్పించిన మరి ఎమ్మెల్యే గారికి, మరి అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే చెప్పిందో, వాగ్దానాలు చేసిందో దాదాపు అన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గవర్నమెంట్ రాగానే మరి వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇస్తామన్నారు. ఇవాళ మనం గ్రామంలో 99% మందికి మరి ఫ్రీ కరెంటు దాదాపు 200 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా మరి వాళ్ళకు లాభం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మహిళలకు మరి ఫ్రీ బస్ చెప్పడం జరిగింది. మరి ఇవాళనే సంబరాలు చేసుకుంటున్నారు. దాదాపు మరి ఒక 20 కోట్ల టికెట్లు చింపడం జరిగింది మరి నిన్న మొన్నటి వరకు. మరి దాని ద్వారా మరి వందల కోట్ల మరి పొదుపు మరి ఎవరైతే మహిళలకు చేసుకోవడం జరిగింది. మరి దీని ద్వారా చెప్పిన ప్రకారం ప్రతి ఒక్కటి చేస్తారు. అదేవిధంగా సన్న బియ్యం కూడా అంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది, మరి దొడ్డు బియ్యము మరి బ్లాక్ దందా జరిగేది. ఈరోజు సన్న బియ్యము ప్రతి ఒక్కరికి కూడా మరి రావడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా రుణమాఫీ చూసుకుంటే దాదాపు 2 లక్షల వరకు రుణమాఫీ చెప్తామని దాదాపు 95% మందికి రుణమాఫీ ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. అదేవిధంగా మరి విద్యా వైద్యాన్ని కూడా ఎంతో ఇంపార్టెంట్ గవర్నమెంట్ ఇచ్చింది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో చూసుకుంటే మరి 200 కోట్లతోని మరి రెబ్బనిపల్లిలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం జరిగింది. అదేవిధంగా మరి మన లక్షిపేటలో కూడా మరి ప్రేమ్ సారావు గారు వారు చదువుకున్న పాఠశాలనే మరి మొత్తం దెబ్బతిన్నప్పుడు మరి 10 నెలలనే మరి కాలేజ్ కంప్లీట్ చేసి మరి ఒక రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా తీర్చిదిద్దే విధంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 30 పడకల ఆసుపత్రి కూడా లక్షిపేటలో మొన్ననే ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది కూడా రాష్ట్రానికే పెద్ద రికార్డ్ అని చెప్పి మరి గౌరవ మరి వైద్య శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి మొన్ననే రెబ్బనపల్లిలో మరి గుట్టను చదును చేసి మరి ఏదైతే డ్వాక్రా సంఘాలు ఉన్నాయో డ్వాక్రా సంఘాల ద్వారానే మరి ఏదైతే సోలార్ కరెంటు చేపట్టడానికి కోసము ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాలలో మరి ఐబీల్ని కనీసం ఆటో కూడా అవసరం లేకుండా మరి 360 కోట్లతోని 500 పడకల ఆసుపత్రి మరి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం 24 గంటలు పని చేస్తూ పనిచేయడం జరుగుతుంది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న మరి ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా ప్రేమసారావు గారికి మరి అండగా ఉండాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా కూడా ఎన్ని చేసినా మరి ప్రభుత్వం చేయాలంటే మన ఇల్లు కుటుంబం ఎట్లనో మరి ప్రభుత్వం.